సద్బుద్ధిని పెంపొందజేసేంతవరకు దుర్బుద్ధి పోదు. ఎందుకు పోదు కదంటే బలమైన శక్తితో కూడుకున్నటువంటిది దుర్బుద్ధి. ఉత్తోత్తమైనటువంటి లక్షణంతో కూడుకునే చిత్తంలో పరమ సంతోషాన్ని కోలాలనేటటువంటి తాపత్రయంలో లీనమైనటువంటి యోగాన్ని పొందే సమయము సత్యమైనటువంటి యొక్క ధర్మం ఇది. కాబట్టి ఆ సద్బుద్ధిని పెంచి దుర్బుద్ధిని దూరం ఉంచేటటువంటి ప్రయత్నం మనం ఎప్పుడు చేసుకుంటామో అప్పుడంతా మనం ధన్యులమే. కాబట్టి సద్బుద్ధిని పెంపొందజేసేటటువంటి సత్ప్రవర్తన మన లోపల ఉండాలి ప్రతినిత్యం. మరి దుర్బుద్ధిని పోడగొట్టుకోవాలనేటటువంటి యోచన కూడా ఉండాలి బంధువులారా. ఆ యోచన మనకి ఎంతకాలం అయితే ఉంటుందో దుర్బుద్ధి మన చేతిలో ఒక బంతిలాగా ఆడుకుంటూ ఉంటుంది, మన హృదయంలో అది నాటుకొని ఉంటుంది. కాబట్టి దాన్ని పూడగొట్టాలంటే ఇలా కార్యక్రమాల మధ్యలో, పరమేశ్వరుని యొక్క కార్యక్రమాల మధ్యలో మనం లీనమయ్యి పరమ సంతోషం దిక్కు ప్రయాణించాలనేటటువంటి తాపత్రయాన్ని ఉపయోగించుకొని పవిత్రమైనటువంటి యొక్క లక్షణంలో మనం లగ్నమయ్యి పరమ సంతోషం దిక్కు ప్రయాణం చెయ్యాలనేటటువంటి ధర్మాన్ని మనం వెనువెంబడి పెట్టుకొని నడుచుకునేటటువంటి యోగ్యత మనకు ఎప్పుడు ఏర్పడుతుందో అప్పుడు దుర్బుద్ధి అదంతకది అణిగిపోతుంది. మనం దాన్ని అణచడానికి ప్రయత్నం చేస్తే అణగదు, కానీ మనం ఇలాగ చేస్తూ ఉంటా చేస్తూ ఉంటా ఆ దుర్బుద్ధి అణిగిపోయి పవిత్రమైనటువంటి యొక్క పరమ సంతోషం కలుగజేసేటటువంటి యొక్క భాగ్యమును మనకు ప్రసాదిస్తూ ఉంటారు. ఆత్మబాంధవులారా, ఆ సమయాల్లో మనం తెలిసి కూడా దురాలోచన, దుర్ప్రవర్తనలు మనం ఎన్నో చేస్తూ ఉంటాం. తెలియక చేసినాయి అంటే మన్నిస్తాడేమో పరమాత్మ కానీ తెలిసి మన జ్ఞానం ఇచ్చి కూడా మన్నించు అని అడిగితే మన ధర్మం ఎంతవరకు న్యాయమో ఒక్కసారి మనమందరం యోచించాలి. కాబట్టి తెలిసి ఎటువంటి ద్రోహాన్ని తలపెట్టడానికి ప్రయత్నం చేయకూడదు. ఎవరికి హాని కల్పించేటటువంటి విధిని ఉపయోగించకూడదు. మరి హాని కల్పించకుండా నీకు నువ్వు ఉంటే నీకు ఎటువంటి దోషం అంటదు. కానీ హాని కల్పించడానికి నీ యోచన ధర్మంలో, నీకుండేటటువంటి జ్ఞానంలో, నీకుండేటటువంటి లక్షణంలో, నీ యొక్క ప్రవర్తనలో అటువంటి యొక్క లక్షణమే ఉంటే మరి ఆ పాపాన్ని కడగడానికి పరమ పూజ్యమైనటువంటి యొక్క పరమేశ్వరుని యొక్క చరణార బిందముల యందు శరణాగతుడవుతే ఆ పవిత్రతను మనమందరం పొందినటువంటి వాళ్ళం అవుతాం. ఆ పాపాన్ని మనం కడుక్కున్నటువంటి వాళ్ళం అవుతాం. ఆ పరమేశ్వరుని యొక్క కృప మనమందరం పొందినటువంటి వాళ్ళం అవుతాం.
మరి ఆ ధర్మాన్ని మనం ఉపయోగించుకోలేదు, ఆ ధర్మం పట్ల మనకు త్రికరణమైన మనసే లేదు. మనము మనలోనున్నటువంటి యొక్క నగ్న సత్యాన్ని మనం తేలికపరుచుకునేటటువంటి యోగ జ్ఞానం కూడా మన దగ్గర లేదు. అజ్ఞానంధకారమైనటువంటి యొక్క చీకట్లో ముసురుకొని అయ్యో నాకు నా దారి తెలియడం లేదు, మరి నా దారి తెలిసేది ఎక్కడా అని వెతుకుతే దండకారణ్యంలో పత్రాలు పుష్పాలు అవి కనిపిస్తాయే తప్ప పరమ పూజ్యుడైనటువంటి పరమేశ్వరుడు మాత్రం కనిపించడు. మరి పరమేశ్వరుని కనపరచాలంటే ఎరుపు తెలుపు నలుపు అనేటటువంటి దానిలో ఒక చిన్న బీజం ఉంటుంది, మనల్ని యావత్తును చూడగలిగేటటువంటి యోగ్యత. ఆ బీజం ఏదైతే ఉంటుందో సత్యమేదో అసత్యమేదో నిర్ణయించగలిగేటటువంటి యోగ్యత దానికి ఉంటుంది. కాబట్టి నేత్రాలతో చూసి కూడా పాపమును అంటుకోవాలనేటటువంటి యోచన కల్పించుకునేటటువంటి ధర్మము ధర్మం కాదు అని మన శాస్త్రాలు చెప్తున్నాయి, మన పురాణాలు కూడా చెప్తున్నాయి ఈ భాషన. బంధువులారా, ఆ విధమైనటువంటి యొక్క ధర్మం పట్ల ఏ నిగ్రహాన్ని కల్పించాలి అంటే మనసా నా ఆధీనంలో ఉండు, మరొక పనులు చేసి నన్ను మోసగించడానికి ప్రయత్నం చేయవు. నువ్వు మోసపోవడమే కాకుండా మరి నన్ను కూడా మోసగించేటటువంటి ప్రయత్నం నువ్వు చేస్తావు. కాబట్టి మనసా నా ఆధీనంలో ఉండుమని పదే పదే దానికి గుర్తు చేసుకునేటటువంటి పనిని కల్పించుకుంటే ఆ మనసు మన ఆధీనంలో ఉన్న తర్వాత పరుగులెత్తడానికి బుద్ధికి ఏమాత్రమైన కర్తవ్యం కాదది చెయ్యదు. కాబట్టి బుద్ధికి కర్తవ్యం కాదు కాబట్టి చెయ్యదు. మరి మనమేం చేయాలి? మనము అంటే ఎవరు? మనము అంతర్యామిలో నుండేటటువంటి ఆత్మ జ్యోతి స్వరూపం మనం అంటే. బంధువులారా, ఈ బంధ విముక్తిని కల్పించుకునేటటువంటి యొక్క భాగ్యాన్ని నోచుకోవాలని ఆ పరమేశ్వరుని యొక్క పూజ కానీ, వారికి అభిషేకం కానీ, అర్చన కానీ అలాంటి దాంట్లో లగ్నమయ్యేటటువంటి యోగాన్ని మనం సంపాదించుకుంటే ఆ సంపదలో మన ధర్మానిలో ఉన్నటువంటి లోభాన్ని కడిగివేస్తుంది అనేటటువంటి సత్యాన్ని మనం అందరం గ్రహించి ఆ సత్తును ఉపయోగించుకొని జీవించాలనేటటువంటి ధర్మం మనందరికీ అవసరమై ఉంటుంది. ఆత్మబాంధవులారా, ఆ పరమేశ్వరుడే మనల్ని సంధించి మరణింపజేయగలిగేటటువంటి యోగ్యత కలిగిన సమయం లోపల పరమేశ్వరుని కూడా ఆ గుర్తింపు అనేటటువంటి సాక్షాత్కారం అవుతుంది. అప్పుడు భగవంతుడు తనకు తాను మన్నించి కరుణించి ఆశీర్వచనం చేయగలిగేటటువంటి యోగ్యత ఏర్పడుతుంది. మనం అటువంటి భాగ్యాన్ని నోచుకుంటే, ఒకవేళ అది మనం నోచలేదనుకోండి, దానివలన మనకు వచ్చే ప్రతిఫలం ఏముండదు.
ఆత్మ బాంధవులారా, పరమాత్మ ఎక్కడనో వెతకడానికి వెళ్ళకండి. అంతర్యామిలో ఉన్నటువంటి ఆత్మ సాక్షాత్కారాన్ని వహించండి, పరమ పూజ్యాన్ని గ్రహ గ్రహించండి. పరిపూర్ణమైన విశ్వాసం భగవంతునిపై లగ్నం చేసి పవిత్రమైన లక్షణంగా మనం ఉంటే మన బాధలు కానీ, మనకు దారిద్ర్యంతో పీడింపబడినటువంటి విషయం కానీ, శత్రువుల బాధ కానీ, ఇవన్నిటిని కూడా తప్పించగలిగేటటువంటి యోగ్యతలు ఏర్పడతాయి. మరి అటువంటి ధర్మాన్ని మనం యోగి యోచించి నడుచుకునేటటువంటి పద్ధతులు మనం నేర్చుకుంటే మనం పరమ సంతోషంగా జీవిస్తున్నాం అనేటటువంటి యొక్క ప్రతిఫలాన్ని మనం పొందగలుగుతాము. ఆ పరమేశ్వరుడు మనకు కావలసినటువంటి ఆయురారోగ్యం కానీ, మనకు కావలసినటువంటి ఐశ్వర్యం కానీ, మనకు కావలసినటువంటి భోగభాగ్యాలు కానీ, మనకేమి కావాలనో అన్నీ కూడా ఆ పరమేశ్వరుడు మనకు ప్రసాదించి పవిత్రులను చేసి ప్రకృతిలో జీవించగలిగేటటువంటి ఆశీర్వచనం చేయగలుగుతాడు. ఆత్మ బాంధవులారా, భగవంతుడు ఏమిస్తాడు అంటే నువ్వు కనిపించి కావాలనేటటువంటి వస్తువులు ఏమి ఇయ్యడు. కనిపించకుండానే నిన్ను కరుణించగలిగేటటువంటి యొక్క భాగ్యాన్ని ప్రసాదించి మనల్ని కాపాడుతాడనేటటువంటి సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. గుర్తు ఉంచుకొని ఈ గుప్తమైన ధర్మాన్ని మీ ఎంట పెట్టుకొని నడుచుకుంటే ఎటువంటి దోషమండదు, ఏ శత్రువులు మిమ్మల్ని బాధించరు, ఏ ఏ మిత్రుల వల్ల కలిగేటటువంటి అనాలోచన సంభవం ఏదైతే ఉంటుందో అది కూడా కలగదు. అటువంటి యొక్క పవిత్రాన్ని పొందుతారని మీ అందరినీ కోరుకుంటూ నా వాణికి విరామిస్తాను. జై బలో జగదంబా విశ్వపాలిని మాతా కీ జై.